Hi, hello, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. నేను మీ ఆశాలత. అందరికీ హ్యాపీ mothers day.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన దైవం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మ, నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే తీపి శాపం అమ్మ.
అమ్మ పెదవి పలికిన మాటల్లో తీయని పలుకే అమ్మ. ఈ సృష్టిలో మనిషైనా ఏ జీవికైనా అమ్మ ప్రేమకు మించిన తీయని అమృతం లేదు. ప్రేమ, సహనం, త్యాగం, ఓర్పు, మమతానురాగాల నిర్వచనమే అమ్మ. ప్రేమగా లాలించిన, తప్పు చేస్తే దండించిన, ఆ దేవుణ్ణి వేడుకొన్న మన శ్రేయస్సు కోసం, మన సుఖశాంతుల కోసమే. అమ్మ గర్భాన్ని చీల్చుకుని బయటకు వచ్చి ఈ ప్రపంచంలో ఎగరాలని, ఈ ప్రపంచాన్నే ఏలాలని మనం తాపత్రయపడుతుంటే అమ్మ మాత్రం మన బోసి నవ్వుల్లో, మన బుడిబుడి అడుగుల్లో, మన చిలిపి పలుకుల్లో, మనం పడిలేచే పయనంలోనే అమ్మ ప్రపంచం. ఎందుకంటే అమ్మకి మనమే కదా ప్రపంచం. దేవుడు మనకి జన్మను మాత్రమే ఇస్తాడు, కానీ అమ్మ నవమాసాలు మోసి మనల్ని కనడానికి తను మరో జన్మ ఎత్తుతుంది. తన చనుపాలతో జీవామృతాన్ని పంచి, తన వెచ్చని కౌగిలిలో మనల్ని నిద్రపుచ్చి, ఆ పసి వయసులో చేసే అల్లరిని ఎంతో ఆనందంగా భరిస్తుంది. లాలి పాటలతో సంగీత మాధుర్యాన్ని, అనగనగా కథలలో లౌక్యాన్ని, కష్టసుఖాల విశిష్టతని, మంచి చెడుల వ్యత్యాసాన్ని, అవరోధాలలో నేర్పరితనాన్ని, ధర్మాన్ని, అధర్మాన్ని, ఇలా ఒకటా రెండా మన ప్రతి అడుగులో, మన ప్రతి ఎత్తుపల్లాలలో మన ఆది గురువు, ఆద్య గురువు అమ్మే. గుడిలేని దైవం అమ్మ, కల్మషం లేని ప్రేమ అమ్మ. అలాంటి అమ్మకు ఏమిచ్చినా ఏమి చేసినా రుణం తీర్చుకోలేము. అమ్మకు మరలా అమ్మగా పుడితే తప్ప. మరి అలాంటి గొప్ప మాతృమూర్తులందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.